శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ అష్టైశ్వర్యాలతో సుఖ సంపదలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు అమ్మ మనకు చెప్పే సందేశం ఏంటో తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుంది. సమస్యలు అంటే ఉండరు కదా, అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారి పేరు వచ్చి మురళీ ఆనందరాజు గారండి. మీరు సంప్రదించిన phone number seven zero five seven one seven one three five six double nine five nine eight four one six four two. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. మన దుర్గమ్మ సందేశాలు ఎంత ఖచ్చితంగా నమ్మకంగా ఉంటాయో, దుర్గమ్మ నమ్ముకున్న భక్తులు ఎంత ఆనందంగా ఉంటారో, ఈ గురూజీ గారు చెప్పే పరిష్కారాలు కూడా మన జీవితం సంతోషంగా ఉంటుందండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు పరి సమస్యకు పరిష్కారం తెలుపుతారు. ఇక దుర్గమ్మ గారు ఈరోజు బిడ్డలకి ఈ విధంగా సందేశం చెప్పబోతున్నారండి. బిడ్డ, నీ కర్మల వలన ఇన్ని రోజులు నువ్వు వినలేకపోయావమ్మా. ఈ సందేశం నీ కంటపడిన వెంటనే విను, ఇది నీకోసమే తల్లి అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. మనకు ఎవరు ఏ మంచి చెప్పాలన్నా ఏ మంచి చేయాలన్నా సరే అది మన కర్మల మీద ఆధారపడి ఉంటుంది. కర్మఫలాలు మనం ఇంకా అనుభవించాల్సినటువంటి రోజులు ఉన్నప్పుడు మనకు ఎవరి నుంచి మంచి వినపడదు, ఎవరు చెప్పే మంచి కనపడదు, అది మనకు కనపడనివ్వదు. ఈ విధంగా తన బిడ్డలతో కొంతమంది ఈ సందేశాన్ని వినలేకపోయారు. ఈరోజు మీకోసమే ఈ సందేశాన్ని తీసుకొస్తున్నానమ్మా, కంటపడిన వెంటనే వినని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. అంటే మీకు ఈ పాటికే అర్థమై ఉండొచ్చు దుర్గమ్మ ఎందుకు ఈ సందేశాన్ని ఈ విధంగా చెప్తూ ఉన్నారని. మనం ఎప్పుడు కూడా కర్మల బారిన పడి ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు, ఆ కర్మలు మనం ఇంకొన్ని రోజులు అనుభవించాల్సినప్పుడు ఏ శక్తి కూడా మనల్ని బయటకు లాగలేదు. కానీ మనం శ్రద్ధతో కనుక పూర్తి నమ్మకంతో విశ్వాసంతో ఉంటే కనుక ఏ పని చేసేటప్పుడు సరే ఆలోచన చేస్తే కనుక ఆ కర్మల నుంచి మనం బయటపడచ్చు. ఖచ్చితంగా కర్మఫలాలు అయితే అనుభవించాల్సి చేరాల్సిందే. అంటే అవి మంచివైతే మంచివి, చెడు కర్మలు చేసి ఉంటే చెడు. పక్కవారికి మంచి చేస్తే మనకు మంచి జరుగుతుంది. పక్క వారి గురించి చెడుగా ఆలోచించి చెడు చేసినా అది రెట్టింపై మనకు తిరిగి వస్తుంది. ఆ చెడుని మనం కూడా అనుభవించాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం చేసినటువంటి పాపకర్మలు అనేవి తప్పకుండా మనం అనుభవించే తీరాలి. మరి వాటి కాలం అనేది మనం ఎన్ని రోజుల నుంచి చేసామో, ఎంతమందికి మంచి చేసామో, లేదంటే మనం ఎంతమందికి చెడు తలపెట్టాం, వీటన్నిటిని బట్టి మనం అనుభవించాల్సినటువంటి పాపకర్మలు అనేవి ఆధారపడి ఉంటాయి.
అలాంటి సమయంలో మనం గనుక తెలుసో తెలియక ఒక చేయరాని తప్పునే చేసి ఉంటే ఆ కర్మను అనుభవించాల్సిన బాధ్యత మనపై ఉంది. కనుక అప్పుడు మనకు ఎవరు చెప్పినటువంటి మంచి వినపడదు. అది భగవంతుడే దిగి వచ్చి చెప్పినా సరే మనం వినిపించుకోం. అయితే ఈరోజు దుర్గమ్మ ఏమంటున్నారంటే, తల్లి, ఇది నీ కంట పడితే కనుక ఈ రోజుతో నీ పాపకర్మలు తొలగిపోయినని అర్థం. కానీ పడిన వెంటనే వినమ్మా, నిర్లక్ష్యం చేయకని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. అసలు దుర్గమ్మ తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏ విధమైనటువంటి సందేశాలు అందించాలనుకుంటున్నారో సాక్షాత్తు ఆ తల్లి మాటల్లోనే విని తెలుసుకుందాము. దుర్గమ్మ ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, ఈరోజు నీ మంచి వార్త చెప్పడానికే నీ కోసం వచ్చాను తల్లి. ఇక ఏమాత్రం నువ్వు ఆలోచించకు. ఇది నీ కంటపడిన వెంటనే విను. నీ సమస్యలన్నిటికీ పరిష్కారం చెబుతానమ్మా. అలానే నీ కర్మఫలాలు తొలగించి నీకు అదృష్టాన్ని ఇస్తాను. నువ్వు ఇప్పటికే అర్థం చేసుకుని ఉండాలి తల్లి. ఈరోజు నువ్వు ఈ సందేశం కనుక వింటున్నావంటే నీ కర్మఫలాలు పూర్తయిపోయాయని, అలాగే నువ్వు అనుభవించాల్సినటువంటి అదృష్ట గడియలు మొదలవబోతున్నాయని ఇప్పటికే నీకు అర్థమైపోయి ఉండాలి. అవును బిడ్డ, నువ్వు విన్నది నిజమే. నీ కర్మఫలాలన్నీ తొలగిపోయి ఇక ఏ చిన్నవి ఉన్నా సరే వాటిని నువ్వు పట్టించుకోవద్దు. వాటంతట అవే తొలగిపోతాయమ్మా. ఇక నువ్వు నీ జీవితాంతం అదృష్ట గడియల్లో నడవబోతూ ఉన్నావు బిడ్డ. నీకు ఒక విషయం చెప్తాను, శ్రద్ధగా విను. ఇప్పుడు నీ చుట్టూ ఎన్నో జరగవచ్చు తల్లి. దానికి కారణం ఎవరైనా సరే వాటిని అస్సలు పట్టించుకోవద్దు. అన్నిటినీ ఈ తల్లికి అప్పగించు, నేను సరిచేస్తాను. నీకైన రోజులు నీ కోసం నేను తీసుకువస్తానమ్మా. ఇప్పుడు నువ్వు నీ మనసు గందరగోళంలో ఉంది కదా, దానికి కారణం ఏంటో తెలుసా తల్లి? నీ అనవసరమైన ఆలోచనలు. అవును బిడ్డ, నీ అనవసరమైన ఆలోచన వల్లే నీ ప్రశాంతత నువ్వు కోల్పోతూ ఉన్నావు. చేయని తప్పుల గురించి బాధపడుతూ ఉన్నావు. ఇంకా నీ చుట్టూ ఉన్నవారు ఏమనుకుంటారని అతిగా ఆలోచిస్తూ ఉన్నావు. ఇలాంటి వాటి వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. నువ్వు పక్కవారికి హాని చేయనన్ని రోజులు, వారి గురించి చెడు తలపెట్టిన రోజులు నువ్వు సంతోషంగా జీవించగలవు. కానీ ఆ సంతోషమైన జీవితాన్ని నీ అతిగా ఆలోచించినటువంటి లక్షణం వల్ల కోల్పోవద్దు. గొప్ప జీవితం నీ కోసము ఇంకా ముందుంది. నీ కోసం మంచి మంచి జీవితము ఈ దుర్గమ్మ నీ కోసం అందించబోతుంది. నువ్వు ఈ గొప్ప జీవితాన్ని తప్పకుండా జీవించే తీరాలి. అదృష్ట గడియల్లో నువ్వు నడవాలి బిడ్డ. అందుకే ఎవరి మాటలు వినవద్దు. నువ్వు నిరుత్సాహపరచడానికి ఎవరో ఎన్నో చెబుతూ ఉంటారు. వాటి కారణంగా నువ్వు దుఃఖిస్తూ అక్కడే ఆగిపోవద్దు. నీ గురించి నేను చెప్తూ ఉన్నాను బిడ్డ, నీ జీవితం అద్భుతంగా ఉండబోతుందమ్మా. అది ఎవరికీ తెలియదు, రాసిన నాకు తప్ప. ఈ తల్లిపై నమ్మకం ఉంచి ముందుకు వెళ్ళు, ప్రశాంతంగా ఉండు. నీకైన రోజులు తప్పకుండా నేను తీసుకువస్తాను తల్లి. చూడమ్మా, చేయని తప్పుల గురించి కూడా నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు బిడ్డ. ఇంకా నీ చుట్టుపక్కల వారు ఏమనుకుంటారు, ఇది నేను చేయలేదు కదా అని నేను చేశానని నిందలు వేస్తారేమో అనేటువంటి ఆలోచన ఒక పక్క.
ఇది ముమ్మాటికి నీ తప్పే కదా, అక్షరాల నీ తప్పే తల్లి. ఎందుకంటే నువ్వు చేయని తప్పుకి నిన్నెందుకు ఎందుకు బాధపెడుతున్నావు? ఇలా ఆలోచించడం వల్ల నువ్వు నీ లక్ష్యంపై దృష్టి పెట్టలేకపోతూ ఉన్నావమ్మా. అలానే అందరిలో నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావు. అది చాలా పెద్ద తప్పు. నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు ఈ తల్లి కూడా అర్థం కావడం లేదమ్మా. ముందు నువ్వు నీలో ఉన్న ఈ చెడు లక్షణాలు మానుకో. అప్పుడే నీ జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది. లేదంటే నువ్వు ఎలా ఎత్తుకు ఎదగలవు చెప్పు? నీ పక్క వాళ్ళందరూ నిన్ను దాటుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఈ లక్షణాల కారణంగా నువ్వు అక్కడే ఆగిపోతూ ఉన్నావు. నీకు నిజం చెప్పనా తల్లి, వారందరికంటే ముందు ఉండాల్సిన నువ్వు ఇప్పుడు వారికి చాలా దూరంలో ఆగిపోయి ఉన్నావు తల్లి. నువ్వు ఎప్పుడైతే ఈ చెడు లక్షణాలు వదులుకుంటావో అప్పుడు వాళ్ళని మించి నువ్వు ఎదగలవు. అది నా హామీ బిడ్డ. నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన పని లేదమ్మా. నీ గురించి నీకు తెలుసు, నా బిడ్డ గురించి నాకు తెలుసు. ఇంకా ఎవరికి తెలియని అవసరం లేదు. ఇతరులు ఏమన్నా పట్టించుకోవద్దు తల్లి. వాళ్ళ అభిప్రాయంతో నీకు అవసరం లేదు. కేవలము నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. ఇతరుల సంగతి నేను చూసుకుంటాను. చూడమ్మా, నువ్వు ఎప్పుడు కూడా నీ మనసులో ఎలాంటి గందరగోళాన్ని పెట్టుకోవద్దు. అవును తల్లి, నీ మనసులో ఎలాంటి భయాన్ని కానీ గందరగోళాన్ని పెట్టుకోకు. నీ అనవసరమైన ఆలోచన విసిరిపడేసే. నువ్వు ఎప్పుడైతే ఈ పనులు చేస్తావో ఆ క్షణం నుంచి నీకంతా అంత అదృష్టమే అవుతుంది. నీకు ఒక విషయం చెప్పనా? పని చేయాల్సిన వయసులో ఆ పని చేయకుండా ఆలోచిస్తూ ఉంటే నీ శక్తి అంతా కూడా నశించిపోతుంది. నువ్వు ఎందులోనూ విజయం సాధించలేవు బిడ్డ. ఇది నిన్ను తక్కువ చేయడానికి చెప్పడం లేదు. నా బిడ్డ సామర్థ్యం పూర్తిగా ఉపయోగించడం లేదని చెప్తూ ఉన్నాను. నీలో చాలా సామర్థ్యం ఉంది తల్లి. అనవసరమైన భయాల వల్ల అది వెనక్కి నెట్టివేయబడుతుంది. ఆ సామర్థ్యాన్ని వెలికితే అద్భుతాలు వస్తావు, చేస్తావు కూడా. కాబట్టి ఎప్పుడు కూడా నిరాశపడకు. ఇప్పుడు కష్టాలు ఉన్నాయి కదా, నేను కూడా వాటిని ఒప్పుకుంటాను. కానీ నీ కష్టాలు నేను మారుస్తాను తల్లి. ఎందుకంటే కాలం అనేది ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు. నీకైన కాలం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ధైర్యంగా ఉండమ్మా. చూడు తల్లి, ఈ లోకంలో కొంతమందికి నువ్వు నచ్చవచ్చు, మరికొంతమంది నచ్చకపోవచ్చు. ఎందుకంటే ఈ కాలం అలాంటిది, పరిస్థితులు అలాంటివి. నీకు ఒక రహస్యం చెప్పనా? ఈ లోకంలో మంచివారు చెడ్డవారంటూ ఎవ్వరూ ఉండలేరు. నీకు ఇప్పటికే చెప్పాను, పరిస్థితులు మాత్రమే మనిషిని మారుస్తాయని. అంటే మంచి పరిస్థితులు చెడు పరిస్థితులు మాత్రమే ఉంటాయి. ఆ పరిస్థితులు మనిషిని మారుస్తాయి. ఎన్ని గడ్డు పరిస్థితులు ఎదురైనా సరే చెడు మార్గంలో వెళ్ళని వారు మంచి బిడ్డలుగా మిగిలిపోతారు. పది మందికి ఆదర్శంగా నిలుస్తారు. ఈ తల్లి మనసులో స్థానాన్ని సంపాదిస్తారు, గొప్ప జీవితాన్ని పొందుతారు. కానీ తాత్కాలిక సంతోషాల కోసం చెడు మార్గం అనుసరించేవారు తప్పకుండా వారి కర్మలు అనుభవిస్తారమ్మా.
అందుకే చెప్తున్నాను తల్లి, పరిస్థితులు మార్చవచ్చు కానీ నువ్వు మారవద్దు. ఆ పరిస్థితులు మనుషులు ఎంత దూరమైనా తీసుకెళ్తాయి. ఆ పరిస్థితిలో కూడా ఎవరైతే దృఢంగా నిలబడగలరో, మంచి మార్గంలో నడవగలరో వారు భగవంతునికి దగ్గరవుతారు. ఎవరిని ఏమీ అనలేమమ్మా. ఒక్కొక్కరి మనసు ఒక్కోలా ఉంటుంది. కాబట్టి ఎవరి గురించి నువ్వు పట్టించుకోవద్దు. నీ పని నువ్వు చెయ్యి. అప్పుడు ఆ భగవంతుడు నీకు మంచి ఫలితాన్ని ఇస్తాడమ్మా. నీ దుర్గమ్మ చెప్పింది అర్థమైంది కదా. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు బిడ్డ. నీ లక్ష్యంపై దృష్టి పెట్టు, మంచిగా ఆలోచించు, మంచినే తలుస్తూ ఉండు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నీ జీవితం కూడా మంచిగా మారుతుంది. అర్థమైంది కదా. ఇక నువ్వు కోరిన కోరికలు, అదృష్టం అన్నీ నీకు నేను అందిస్తానమ్మా. నీకు మంచి రోజులు తీసుకువస్తాను. ప్రశాంతంగా ఉండు, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. విజయం నీకు అందుతుంది. నా ఆశీర్వాదంతో అన్నీ నీ ముందుంటాయి. ధైర్యంగా ఉండు, అన్నిటినీ నేను చక్కబెడతాను అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈ సందేశంలో మనకు మనుషులకు భగవంతుని మధ్య ఉన్నటువంటి తేడా అర్థమై ఉండాలండి. ఈరోజు దుర్గమ్మ అంటూ ఉన్నారు, ఆమె భక్తుడికి ఆ తల్లి ఏం చెప్తున్నారంటే ఎవరిలో కూడా చెడుని ఎంచడం లేదు. దుర్గమ్మ మనం గమనించాలి ఆ విషయం. బిడ్డ మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు అంటూ ఎవరు ఉండరు. కేవలము పరిస్థితులు మాత్రమే వాళ్ళని తయారు చేస్తాయని. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఎవరైతే చెడు మార్గంలోకి పయనించరో వాళ్ళు దేవుడికి చాలా దగ్గరవుతారని, మంచి జీవితాన్ని అనుభవిస్తారని. కానీ ఎవరైతే ఈ పరిస్థితులు కష్టాలు తాళలేక తాత్కాలికమైనటువంటి సంతోషం కోసము చెడు మార్గంలో వైపు నడుస్తారో వాళ్ళు తప్పకుండా వారి పాపకర్మలు ఇక్కడే అనుభవించి తీరాలని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. వాళ్ళను కూడా ఒకవేళ వారి మనసు మారితే వాళ్ళను కూడా మంచి దారి వైపు మళ్లించి వాళ్ళకు గొప్ప జీవితాన్ని ప్రసాదించే బాధ్యత కూడా ఆ తల్లి తీసుకుంటారు. దుర్గమ్మ అంటారు, ప్రతి ఒక్కరు నా బిడ్డలే, వారిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మంచి వాళ్ళకి ఇంకా గొప్ప జీవితాన్ని నేను అందిస్తాను. చెడ్డ వాళ్ళను మంచి వాళ్ళుగా మార్చి వాళ్ళకు ఒక గొప్ప జీవితాన్ని అందిస్తాను. కాకపోతే వాళ్ళకి శిక్ష అవసరం. ఆ శిక్ష వేసి తర్వాత మాత్రమే వారికి ఒక గొప్ప జీవితాన్ని నేను ప్రసాదిస్తానని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. మరి తెలుసునాక ఈరోజు దుర్గమ్మ యొక్క సందేశం. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.